మహి వచ్చేసి ఫోన్లో మాట్లాడుతుంటాడు. ఫోన్లో మాట్లాడుతుంటే చిన్ని వచ్చేసి అటువైపు స్కూటీ మీద వెళ్తూ చూసి ఏంటి పిల్లిగడ్డ ఇక్కడ ఉంది, ఒక ఆట ఆడుకుందామని చెప్పి ఇప్పుడే వస్తానంటే ఏ గొడవ పెట్టుకోకంటే నేనే గొడవ పెట్టుకోలేను నువ్వేం టెన్షన్ పడుకో అని చెప్పి అంటే వెళ్తుంది. వెళ్ళి హాయ్ మ్యాడీసా అంటే ఏ నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అంటాడు. అంటే ఏం లేదు, ఇప్పటి వరకు మిమ్మల్ని ఏడిపించినందుకు సారీ, ఇంతకుముందు మీ కార్ మీద పైన కూరగాయలు పెట్టి అమ్మాను కదా దానికి కూడా సారీ, ఇప్పటి వరకు చేసిన దాంటన్నిటికీ సారీ అని చెప్తుంది. చెప్తే ఇంకా తర్వాత ఎవరు ప్రేమిస్తున్నారు అది ఇది చెప్పి ఒక అమ్మాయిని చూపించేటప్పటికి కోపం వస్తుంది. అక్కడ బైక్ కీస్ తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత కాలేజ్కి వస్తాడు. కాలేజ్కి వచ్చేటప్పటికి కాలేజ్లో కనిపిస్తుంది. మళ్ళీ కాలేజ్లో కనిపిస్తే ఇదేంటి నువ్వు కాలేజ్లో ఉన్నావు, నీకు బైక్ కీ తీసేసావు కదా అంటే, బైక్ కీ తీసేస్తే ఏముంది, నాకు పిన్ ఉంది కదా స్లైడ్లు అంటే ఆ స్లైడ్ దీంతో తీసేసుకుంటాను అంటే, ఏంటి నువ్వు చెప్పేది అంటే ఈ కార్ను కూడా నేను నా స్లైడ్తో తీయగలను అని చెప్పి కార్ను కూడా తన పక్క పిన్ తీసేసి అంటారు కదా దాన్ని తీసి కార్ను కూడా లాక్ ఓపెన్ చేస్తుంది. లాక్ ఓపెన్ చేసేటప్పటికి స్టన్ అవుతాడు. అమ్మో ఇది ఏది ఎంతకన్నా తగ్గించేట్టుంది అని చెప్పి స్టన్ అయ్యేటప్పటికి పక్కన మన లోహిత ఉంటుంది. లోహిత అంటది, నువ్వు ఇదేంటి చూడకపోతే బ్యాంకును కూడా కొలగొట్టేటట్టు అంటే అదంతా నువ్వు చేసే పని నేను చేసే పని కాదు అంటే అంటదనమాట. అంటే శ్రియా ఉంటుంది కదా, శ్రియాని బర్త్డే పార్టీకి అని చెప్పి పిలుస్తుంది. యాక్చువల్గా మ్యాగీ వాళ్ళ బావని లవ్లో దింపుదామని చెప్పి ట్రై చేస్తుంటుంది లోహిత. దానికోసం అని చెప్పి తన బర్త్డేని అబద్ధం చెప్పి అందరినీ రమ్మంటది. లోహితని వాళ్ళ అన్నని మ్యాగీని రమ్మంటే వాళ్ళు అంటారు మాకు కుదరదు అది ఇది అనేప్పటికీ ఎలా మీరు రావాలి నువ్వు తీసుకురావాలని చెప్పి శ్రియా అని అంటది. సో అదంతా మాట్లాడుతూ ఉంటే అప్పుడే కనిపిస్తుంది అనమాట. ఎవరు మన మధు అంటే చిన్ని, చిన్ని కనిపిస్తుంది. కనిపిస్తే ఇదేంటి ఇక్కడుంది అంటే నీకు తెలుసా అంటే మా బావని బాగా ఏడిపిస్తూ ఉంది అంటే నన్ను కూడా ఏడిపిస్తుంది అంటే అయితే మనం ఒక ఆట ఆడుకోవాలని చెప్పి అనుకుంటారు. సో అట్లా అనుకునేటప్పుడే ఇట్లా కారు ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసినప్పుడు ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత అసలు ఇదంతా నాకు ఎందుకని చెప్పి వెళ్ళిపోతాడు మ్యాడీ. వెళ్ళిపోతుంటే బాయ్ మ్యాడీ అని చెప్పి చెప్తుంటే వెళ్ళిపోయి ఇక్కడ ఇంకొక వైపు ఏమో వాళ్ళ బావ కూడా వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత శ్రీ అంటది, నువ్వు మధుని కూడా బర్త్డేకి పిలువంటది. మధున ఎందుకు తను ఎందుకంటే తన బర్త్డేకి పిలిస్తే నీ బర్త్డేకి పిలిస్తే ఇద్దరం కలిసి ఒక ఆట ఆడుకుందామంటే అయితే ఓకే పిలుస్తా అని చెప్పి అంటది. ఇంకొక వైపు వచ్చేసి నాగవల్లి, నాగవల్లిని టెంపుల్లో కొట్టడానికి చెయ్యి ఎత్తుతుంది కదా, అది అంతా గుర్తుకొస్తుంది నాగవల్లికి. గుర్తుకొచ్చి ఇంకా కోపం విపరీతంగా ఉంటుంది అనమాట. ఎంత ధైర్యం ఉంటే నా మీద చెయ్యి ఎత్తుతుంది, అసలు ఇది ఎవరో కనుక్కోవాలని చెప్పి ఇంట్లో మనిషిని పురమాయిస్తుంది అనమాట. మనిషిని పిలిచి ఇప్పుడు చెప్పే చాలా కాన్ఫిడెన్షియల్, టెంపుల్లో ఒకటి నాతో గొడవ పడింది, ఎవరో తెలుసుకోవాలి, తెలుసుకొని నాకు చెప్పు అంటే సరే ఇంకా అంటదనమాట, నిన్ను నీ కుటుంబాన్ని అడ్రస్ లేకుండా చేస్తాను, ఏమయ్యో కూడా తెలియకుండా చేస్తాను.
అని చెప్పి వెళ్ళిపోతాడు.